రెడీ.
హరే కృష్ణ. ఒక చిన్నది మంచి విషయం చెప్పండి.
ఒక చిన్న మంచి విషయం అంటే మన గురువులు వారం అసలు అంటే ఈ యొక్క దేహం కూడా ప్రస్తుతమే. మరి శాశ్వతం ఏది? మన యొక్క ఆత్మ. ఆత్మశుద్ధి చేసుకోగలిగితే మానవుడి యొక్క మార్పు దొరుకుతుంది. మనం ఏం చేస్తున్నాము? శరీరానికి సంబంధించిన విషయాలలో శాశ్వతం అనుకుంటున్నాం. సో శరీరపరమైన విషయాలన్నీ ప్రస్తుతమే, ఆత్మపరమైనదంతా శాశ్వతమే.
హరే కృష్ణ.
ఆ స్థితిలో మనిషి వెళ్ళిపోవాలి. దాని తర్వాత ఏంది అంటే లాస్ట్కి ఏమని ఉంటుంది అంటే దాని యొక్క ఆ మూలము ఈ మాయని జయించేది ఒకటే ఒకటి, అది భక్తి. ఆ భక్తి మార్గంలోనే ఈ యొక్క నడుచుకుంటూ వెళ్దాం. ఈ భక్తి మార్గంలోనే మనం మాయని జయించవచ్చు. కానీ ఇక్కడ చాలామంది ఆ యొక్క ప్రస్తుతం అనుకునే విషయాలు శాశ్వతం అనుకుంటున్నాడు. శాశ్వతంగా శుద్ధి చేయాల్సిన ఆత్మని వదిలేస్తున్నాడు. అంటే చిన్న విషయం ఇక్కడ ఏం చెప్పాలంటే శాశ్వతము కాని ఈ శరీరం కోసం ప్రస్తుతం అన్న ప్రతి విషయాన్ని శాశ్వతం అనుకుంటున్నాడు. అందుకే మనిషి సంతోషంగా ఉండలేకపోతున్నాడు.
మంచి విషయము, మంచి స్నేహం కావాలంటే దొరకదు. మంచి స్నేహం, మంచి సజ్జన సాంగత్యం వారిని అందుకున్నప్పుడు వాళ్ళతో పాటు మనం సాగాలి.
అంతే. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అంటే ఇక్కడ సాంగత్యం చాలా ఇంపార్టెంట్ ఇక.
చాలా ఇంపార్టెంట్ సజ్జన సాంగత్యం.
అదే.
ఇది చీటికి మాటికి దొరకదు. మంచి వాళ్ళతోటి మంచి అలవాట్లు, మంచి నడవడి, మంచి సంభాషణ, మంచి వాక్యాలు ఇవన్నీ మనకు దొరికినప్పుడే వారితో పాటు మనం ఉండగలగాలి,
మనం ఉండగలుగుతాం. అంటే మన యొక్క స్థితి అనేది
వాటిని నిర్లక్ష్యం చేసి మళ్ళీ వేరే దారిలో మనం వెళ్ళొద్దు.
అవును.
వెళ్ళెళ్తే మనం గమ్యస్థానాన్ని మర్చిపోతాం.
మొత్తం అవును.
మనం ఎక్కడ వెళ్తున్నాం తెలియదు, అగమ్య గోచరం అయిపోతాం.
మన రైట్, అవును.
గమ్యస్థానం చూసుకోవాలా,
మన ప్రయాణమే మారిపోతుంది అక్కడి నుంచి.
మన మధ్యలో తెలుసుకోవాలి మనం ఎటు పోతున్నాము, ఏం మాట్లాడుతున్నాము, ఎవరితోటి ఉన్నాము తెలుసుకోగలగాలి.
అంతే. అది
తెలుసుకోలేనప్పుడు మళ్ళీ అది ఇబ్బంది అంటారు.
అంతే, మనిషి అంధకారంలోకి వెళ్ళిపోతాడు. మనిషి యొక్క ప్రపంచం కూడా మారిపోతుంటుంది, అలవాట్లు మారిపోతాయి,
అలవాటు మారిపోతాయి, ఆ ధోరణి మారిపోతుంది,
అన్నీ మారిపోతాయి. విషయం కరెక్ట్. అంటే మనిషికి సాంగత్యం చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం.
ఎలాంటి సాంగత్యంలో ఉంటాడనే దాన్ని బట్టి అతని ప్రపంచం అనేది ఏర్పడుతుంది.
అదే ఎట్లా సొంతోటి స్నేహం చేస్తే అలాంటి అలవాట్లే మనిషికి వచ్చేస్తాయి.